పిల్లలను పెంచడం అనేది బాధ్యతాయుతమైన కష్టమైన పని. తల్లిదండ్రుల ప్రతి మాట పిల్లల జీవితంపై గాఢమైన ప్రభావాన్ని చూపుతుంది. తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును మెరుగ్గా ఉండడానికి తమ శాయశక్తులా ప్రయత్నిస్తారు. తల్లిదండ్రులుగా మారడం ఖచ్చితంగా ఒక ఆహ్లాదకరమైన అనుభూతి. కానీ తల్లిదండ్రులుగా సమర్థవంతమైన బాధ్యత కత్తి మీద సాము వంటిదే అని చెప్పవచ్చు. ప్రస్తుత కాలంలో పెంపకం కూడా చాలా మారిపోయింది. ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. దీనివల్ల సమయం లేకపోవడంతో పాటు అనేక ఇతర సమస్యలు తల్లిదండ్రులకు ఇబ్బందిగా మారాయి. తమ పిల్లలకు మంచి పెంపకాన్ని అందించాలంటే డబ్బు బాగా సంపాదించాలని తల్లిదండ్రులు పగలు రాత్రి కష్టపడి పనిచేస్తున్నారు. విద్య, మంచి బట్టలు, ఖరీదైన వస్తువులు ఇస్తారు. అయితే ఇవన్నీ ఉన్నప్పటికీ చాలాసార్లు పిల్లలు తమ తల్లిదండ్రుల నుండి దూరం అవుతూ ఉంటారు. పిల్లలను వారి తల్లిదండ్రుల నుండి దూరం చేసే తల్లిదండ్రులు ఈ మూడు తప్పులు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు తమ మాట ఏ విధంగానూ వినడం లేదని ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ కారణంగా తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య గొడవలు అవుతుంటాయి. దీనికి ప్రధాన కారణం తల్లిదండ్రులు పిల్లల మధ్య సరైన వాతావరణం లేకపోవడం, తల్లిదండ్రులు తరచుగా తమ పిల్లలు చెప్పే ప్రతిదాన్ని పట్టించుకోకపోవడం లేదా పిల్లలు చెప్పిన దాన్ని వ్యతిరేకించడం, రిజెక్ట్ చేయడం చేస్తారు. దీని కారణంగా పిల్లలు కూడా తల్లిదండ్రులతో అదే విధంగా ప్రవర్తిస్తారు. ఈ సమస్య పోవాలంటే పిల్లలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. కూర్చొని పిల్లలతో కాసేపు మాట్లాడి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. నేటి కాలం తల్లిదండ్రులు ఇద్దరు తమ పిల్లలకు మంచి జీవితాన్ని ఇవ్వాలని డబ్బు సంపాదనలో మునిగిపోతూ ఉన్నారు. దీని కారణంగా వారికి పని ఒత్తిడి పెరుగుతూ ఉంది. పగలు మరియు రాత్రి పనిపై దృష్టి పెట్టడం వల్ల తల్లిదండ్రులు తమ పిల్లలకు సమయం కేటాయించలేకపోతున్నారు. దీని కారణంగా పిల్లలు ఒంటరితనం ఫీల్ అవుతున్నారు. తల్లిదండ్రులు పిల్లల మధ్య దూరం పెరగడానికి ఇదొక కారణం. తల్లిదండ్రులు తమ పిల్లలను ఇతర పిల్లలతో పోల్చుతూ ఉంటారు. చదువు అయినా ఆటలు అయినా ప్రతి చిన్న విషయానికి పిల్లలను ఇతరులతో పోల్చడం వల్ల వారి మనస్సులో ఒక న్యూనతా భావన ఏర్పడుతుంది. దీని కారణంగా పిల్లలు తల్లిదండ్రులపై కోపంగా ఉండి వారికి దూరంగా ఉండడం మొదలు పెడతారు. తమ తల్లిదండ్రులను శత్రులుగా భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.